సార్ నమస్తే అండి.
నమస్తే అండి.
సార్ ఏం చేస్తుంటారు మీరు?
నేను ఫార్మా కంపెనీలో మార్కెటింగ్ మేనేజర్గా పనిచేస్తుంటాను. అదేవిధంగా సోషల్ సర్వీస్ కూడా చేస్తుంటాను.
ఓకే, గడిచిన ఐదేళ్ల పరిపాలన చూశారు, ఇప్పుడు ప్రభుత్వం మారిన తర్వాత ఈ యాభై రోజుల పరిపాలన చూశారు, ఎలా ఉందనిపించింది అంటారు మీకు?
ఒక్క విషయంలో చెప్పాలంటే, ఒక్క మాటలో చెప్పాలంటే, విజనరీ లీడర్ పరిపాలన అనేది ఇప్పుడు ప్రారంభమైంది అనేది క్లియర్గా తెలుస్తుంది. ఎందుకంటే ఈ యాభై రోజుల్లోనే ఒకవైపు అభివృద్ధి, మరొక వైపు సంక్షేమం, రెండిటికి సమప్రాధాన్యత ఇస్తూ ఈరోజు ముందుకెళ్తున్న ప్రభుత్వం ఈరోజు ఉన్నటువంటి ప్రభుత్వం. ఇదివరలో ఉన్నటువంటి ప్రభుత్వము మొదలు పెట్టడం మొదలు పెట్టడమే ప్రజావేదికను కూల్చివేసి కూల్చివేతల ప్ర ప్రభుత్వంగా, విధ్వంస ప్రభుత్వంగా, అభివృద్ధి పట్ల ఎలాంటి అవగాహన లేనటువంటి ప్రభుత్వంగా మనకు స్పష్టంగా కనిపిస్తుంది. అందుకోసమే ఈరోజు వాళ్ళు why not one seventy five అన్న ప్రభుత్వానికి ప్రజలు కీలే కీలెరిగి వాత పెట్టినట్టు లాస్ట్కు చివరికి పంగనామాలు ఒక రెండు ఒక రెండు ఒకట్లు అంటే పదకొండు సీట్లు ఇచ్చి పంపించారనమాట. కాబట్టి ఇదే నిదర్శనం. ఇంతకుముందు పరిపాలన ఎలా ఉన్నింది, ఇప్పుడు పరిపాలన ఎలా ఉన్నింది అని చెప్పడానికి ఇదే నిదర్శనం. chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతూనే ముందు పోలవరం ప్రాజెక్టు సందర్శన చేయడం జరిగింది. అదేవిధంగా అమరావతిలో అప్పుడే వెలుగులు ప్రారంభమయ్యాయి. అమరావతి గురించి ఎందుకంటే రాజధాని లేని రాజ రాష్ట్రంగా ఈరోజు ఉన్నాం కాబట్టి వెంటనే రాజధాని నిర్మించాలన్న దృఢ సంకల్పంతో రాజధాని పనులు మొదలుపెట్టాడు. అదేవిధంగా తను ఇచ్చినటువంటి సూపర్ సిక్స్ పథకాలను ఇమ్మీడియట్గా వీలైనన్ని అమలు పరచాలని చెప్పి యాభై రోజుల్లోనే దాదాపుగా రెండు మూడు పథకాలను కూడా అమలు పరచడం జరిగింది. అరియర్స్తో కలిపి ఏడు వేల రూపాయలు వృద్ధులకు పెన్షన్, అది వాళ్ళు వాలంటీర్లు లేకపోతే పెన్షన్ ఇవ్వలేము అని క్రియేట్ చేసింది. ఈరోజు వాలంటీర్లు లేకుండానే సాయంత్రం లోపే దాదాపు తొంభై ఐదు శాతం పెన్షన్లు ఈరోజు డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. అంటే అది విజనరీ లీడర్ యొక్క లక్షణం. వాళ్ళు వాలంటీర్లు ఉన్నా కూడా ఒకటో తేదీ నుంచి ఐదో తేదీ లోపల ఇచ్చేవాళ్ళు అనమాట. అది
ఇప్పుడున్న పరిస్థితుల్లో, రాష్ట్రం ఉన్న పరిస్థితుల్లో అప్పులు ఎప్పుడైతే chandrababu నాయుడు గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కానీ, లేదంటే మొన్న ఈ మధ్య కూడా రాష్ట్రం డెఫిసిట్లో ఉంది అంటూ chandrababu నాయుడు గారు భారీ ఎత్తున చెప్తున్నారు. మరి ఈ పరిస్థితుల్లో ఈ సూపర్ సిక్స్ పథకాలు అమలు అనేది సాధ్యమయ్యే విషయమేనా?
తప్పకుండా అండి. ఈ విషయము ఒకసారి నేను మాట చెప్తాను. ఈరోజు ఆదాయం లేకుండా అప్పులు తీసుకొచ్చి సంక్షేమ పథకాల పేరుతో ఉచితంగా పంచితే తప్పకుండా కూడా రాష్ట్రం అప్పుల పాలవుతుంది, రాష్ట్రం తిరోగమనంలో ప్రయాణిస్తుంది. కానీ ఈరోజు విజనరీ లీడర్ ఆయనకు కొన్ని క్లియర్గా ఈ రాష్ట్రాన్ని ఎలా డెవలప్ చేయాలి, ఈ సూపర్ సిక్స్ పథకాలకు ఎక్కడి నుంచి డబ్బు తీసుకోవాలన్న విషయం ఆయనకు క్లియర్గా ఉంది. ఈరోజు అమరావతి తీసుకుంటే అది సెల్ఫ్ ఫైనాన్స్ ప్రాజెక్ట్ కాబట్టి అమరావతి ఒకసారి డెవలప్ అయిందంటే ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. హైదరాబాద్ తెలంగాణకు వచ్చేసరికి మొత్తం తెలంగాణ ఇన్కంలో దాదాపు యాభై శాతం ఆదాయం హైదరాబాద్ సిటీ నుంచే వస్తుంది. ఎందుకంటే అక్కడ పరిశ్రమలు కానివ్వండి, లేక అనేక వ్యాపార సంస్థలు కానివ్వండి ఉన్నాయి కాబట్టి అక్కడ నుంచి వచ్చే ఆదాయం కూడా రాష్ట్రాన్ని మొత్తం పోషించే స్థితిలో ఉంది. అదేవిధంగా ఈరోజు అమరావతిని డెవలప్ చేయడం ద్వారా అయితేనేమి, లేదు chandrababu నాయుడు గారి పైన నమ్మకం ఉండి ఈరోజు ఇంతకుముందు పరిశ్రమలు ఇక్కడి నుంచి వెళ్ళిపోయాయి. ఈరోజు chandrababu నాయుడు గారు అధికారంలోకి వస్తూనే విదేశీ సంస్థలు కానివ్వండి, భారతదేశంలోని అనేక పారిశ్రామిక దిగ్గజాలు కానివ్వండి, తమ పరిశ్రమలు నెలకొల్పడానికి ఈరోజు మన ఆంధ్రప్రదేశ్ వైపు చూస్తున్నారు. కాబట్టి ఈ విధంగా సంపద సృష్టించడం ద్వారా ఈ యొక్క సూపర్ సిక్స్ పథకాలను అమలు చేయడం అనేది పెద్ద సమస్య కాదని నేను భావిస్తున్నాను.
సంపద సృష్టిస్తానంటూనే chandrababu నాయుడు గారు అప్పులు మాత్రమే సృష్టిస్తున్నారు, అప్పులు చేస్తూ ఆ పంచడం ఏమైనా గొప్ప విషయమా అని మమ్మల్ని అన్నారు కదా, ఇప్పుడు ఈయన అదే చేస్తున్నారు కదా అనేది వైసీపీ నాయకుల ఆరోపణ. మరి దీన్ని ఎలా చూడాలంటారు?
అంటే సంప ఈరోజు అప్పులు చేసాడు అంటే chandrababu నాయుడు గారు కరెక్ట్గా అధికారంలోకి వచ్చి దాదాపు యాభై రోజులు కాలేదు. అప్పులు చేసాడంటే సంపద సృష్టించడం ఒక రోజులోనో ఒక రాత్రిలోనో జరిగే పని కాదు. కాబట్టి అంతవరకు పరిపాలన అనేది, అడ్మినిస్ట్రేషన్ అనేది జరగాల్సిందే, ఎంప్లాయీస్కి శాలరీస్ ఇవ్వాల్సిందే, అదేవిధంగా మిగతా ఖర్చులు ఉంటాయి. రాష్ట్రంలో కావాల్సినటువంటి బేసిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్లు ఈరోజు రోడ్లు అధ్వానంగా తయారైపోయినాయి, దాన్ని కనీసం గుంతలైనా పూడ్చాలి. కాబట్టి దానికంతా ఒక్క రోజులో అర్ధరాత్రిలో ఈరోజు ఆయన వచ్చిన యాభై రోజుల్లో సంపద సృష్టించలేడు కదా. కాబట్టి బేసిక్గా ఎంతో కొంత అప్పు చేసి ఉండొచ్చు. అంటే అది ఎందుకోసం అంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ని డెవలప్ చేయడానికి లేదా మినిమం బేసిక్స్ను ప్రొవైడ్ చేయడానికే తప్ప ఈయనలాగా ఉచితాలు పంచడానికి మాత్రం కాదు. కాబట్టి కొంత సమయం ఇస్తే ఇక్కడ పరిశ్రమలను ఆహ్వానించడం ద్వారా అమరావతిని మనం నిర్మించి దాన్ని సెల్ఫ్ ఫైనాన్స్ ప్రాజెక్టుగా ఏర్పాటు చేసి దాని ద్వారా అభివృద్ధి పరచడం ద్వారా పరిశ్రమలు తీసుకు రావడం ద్వారా ఆదాయం సృష్టించి ఖచ్చితంగా అప్పులు అనేవి తగ్గిస్తాడు. ఇంకో విషయం కూడా ఒక చిన్న ఉదాహరణ చెప్తాను నేను. ఒక రైతు ఉన్నాడండి, అప్పు చేస్తాడు. ఎందుకోసం చేస్తాడంటే తన పొలానికి పెట్టుబడి పెట్టడానికి అప్పు చేయొచ్చు, తప్పులేదు. అదేవిధంగా లేదు తన కూతురు వివాహమో ఇంకో దానికో అప్పు చేయొచ్చు, ఒక బోర్ వేయించడానికి అప్పు చేయొచ్చు. దీనివల్ల ఏమవుతుందంటే మళ్ళీ ప్రొడక్షన్ స్టార్ట్ అయ్యి మళ్ళీ ఆదాయం వస్తుంది. అంటే ఆదాయం సంపద సృష్టించే దానికోసం అప్పు చేస్తే తప్పు లేదు. కానీ ఈరోజు ఉచితంగా పంచడానికి కోసము, లేదా అదే రైతు విలాసాల కోసము, టూర్లు పోవడానికి కోసము, లేకపోతే రంగురంగుల కళ్ళద్దాలో టీవీలో చేయడానికి, టీవీనో కొనడానికి అప్పు చేసాడనుకోండి, ఏమవుతుంది? అప్పుల పాలైపోయి ఆ కుటుంబం అధోగతి పాలవుతుంది. సేమ్ ఇక్కడ రాష్ట్రంలో కూడా జరుగుతుంది అదే. ఈరోజు chandrababu నాయుడు ఏదైనా అప్పు తీసుకొచ్చాడంటే సంపద సృష్టించేంత వరకు కావాల్సిన బేసిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అయితేనేమి, జీతాలు అయితేనేమి ఇలాంటివి ఇవ్వడానికి, అదేవిధంగా రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి, అంతే తప్ప ఆయన ఈరోజు వాళ్ళలాగా విచ్చలవిడిగా అప్పులు అయితే చేయట్లేదు. ఖచ్చితంగా ఆయన విజనరీ లీడర్. ఈరోజు భారతదేశంలోనే రాబోయే రోజుల్లో ఒక ఆదర్శవంతమైన ముఖ్యమంత్రిగా ఈరోజు ఆయన ప్రొవైడ్ చే ప్రూవ్ చేసుకుంటాడు. అందుకోసమే ఈరోజు కేంద్ర ప్రభుత్వం కూడా ఆయన పైన ప్రభా ప్రగాఢమైన నమ్మకం ఉండబట్టి మన ఇప్పుడు జరిగినటువంటి బడ్జెట్లో ఏ రాష్ట్రానికి అలొకేట్ చేయనంత బడ్జెట్ మనకి ఇచ్చారంటే కేవలం అది chandrababu గారిపైన నమ్మకమే. కాబట్టి నో డౌట్ రాబోయే రోజుల్లో అప్పులు తగ్గడం జరుగుతుంది, తర్వాత రాష్ట్రాన్ని అభివృద్ధి పైన పథంలో నడిపించడం జరుగుతుందండి.
ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే కనుక రాష్ట్రంలో కంపెనీలు రావటం కాదు, కంపెనీలు వెళ్ళిపోతున్నాయి అంటూ గుడివాడ అమర్నాథ్ చేస్తున్నారు కదా వ్యాఖ్యలు, వాటిని ఎలా చూడాలంటారు మరి?
ఇది ఎలా ఉందంటే దెయ్యాలు వేదాలు వల్లించడం అంటారు చూడండి, అదనమాట. ఇప్పుడు అబద్ధాలు చెప్పి వాళ్ళు మనము మళ్ళీ అధికారంలోకి రావచ్చన్న ఉద్దేశంతో ఈరోజు అబద్ధాలు చెప్పడం మొదలే ముందే మొదలుపెట్టారు. ఎందుకంటే యథారాజా తథా ప్రభ తథా ప్రజ, వాళ్ళ నాయకుడు అలాంటి వాడే, అబద్ధాల కోరు. ఆయన చెప్పేవన్నీ అబద్ధాలే కాబట్టి ఆయన మంత్రులు అయితేనేమి, ఆయన నాయకులు అయితేనేమి, ఆయన వెంట ఉండే క్యాడర్ కూడా అబద్ధాలే చెప్తుంది. ఈరోజు పరిశ్రమలు ఎక్కడ వెళ్ళిపోతున్నాయండి? ఈరోజు విదేశీ సంస్థలు కూడా మన కళ్ళారా చూసాం, చంద్రబాబు నాయుడు గారిని కలిసి ఇక్కడ మేము పరిశ్రమలు స్థాపిస్తామని వచ్చారు. అదేవిధంగా మన భారతదేశంలో కూడా పెద్ద పెద్ద దిగ్గజాలు ఈరోజు పరిశ్రమలు స్థాపించడానికి వస్తున్నారు. అవన్నీ మర్చిపోయి ఈరోజు వెళ్ళిపోతున్నాయని ప్రచారం చేయడం ఎంత హాస్యాస్పదమో వాళ్ళకే తెలియాలి. అండ్
ఇక్కడ ఓవరాల్గా చూస్తే కనుక కంపెనీలు అనేది పెట్టుబడి పెట్టడానికి రాష్ట్రంలో అనుకూల పరిస్థితులు లేవు. ఎందుకంటే రాష్ట్రంలో దౌర్జన్యాలు పెరిగిపోయినాయి, కూటమి నాయకులు దోచుకోవటం మొదలుపెట్టారు అనేది ప్రధానంగా వైసీపీ చేస్తున్న ఆరోపణ. ఇందులో వాస్తవం ఉందంటారా?
ఇది ఎలా ఉందంటే దొంగే దొంగ దొంగ అని అరిచినట్లుందనమాట. ఈరోజు విధ్వంస పాలన చేసింది ysrcp వాళ్ళు. ఈరోజు ఒక భయానకమైన వాతావరణాన్ని రాష్ట్రంలో కల్పించిన వాళ్ళు వాళ్ళు. కనీసం పరిశ్రమలు రావాలంటే బేసిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్, రోడ్లు అయితేనేమి, నీటి సౌకర్యాలు అయితేనేమి, ఇలాంటివి కల్పించాలి. దాన్ని పూర్తిగా మర్చిపోయిన వాళ్ళు ysrcp వాళ్ళు. అలాంటివన్నీ మర్చిపోయి ఈరోజు చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చి యాభై రోజులు కాలేదు, ఇక్కడ పరిశ్రమలు నెలకొల్పడానికి కావాల్సిన వాతావరణం లేదు అని చెప్పడము చాలా సిగ్గుచేటు. ప్రజలు దీన్ని బాగా గమనిస్తున్నారు. ఎవరు విధ్వంసకరం సృష్టించారు, ఎవరు భయానక వాతావరణం సృష్టించారు, ఈరోజు ఎవరు, ఈరోజు చంద్రబాబు నాయుడు గారు కానీ లేదా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కానీ చెప్పనక్కర్లేదు. ఒక్కసారి అలా కనుసైగ చేస్తే ఇంతకుముందు ఎవరెవరైతే విధ్వంసాలు సృష్టించారో వాళ్ళందరినీ కూడా ఒక సాధారణ కార్యకర్తలు కూడా తిరగబడి వాళ్లకు గుణపాఠం చెప్పే పరిస్థితి ఉంది. కానీ ఈరోజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ లేక హోమ్ మినిస్టర్ కానివ్వండి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కానీ ఒకటే చెప్తున్నారు, మనకు ప్రతీకార వాంఛలొద్దు, కక్షలొద్దు, కార్పణ్యాలొద్దు, అభివృద్ధి వైపు ప్రయాణిద్దాం. కాబట్టి మీరందరూ కూడా విధ్వంసకరమైన పరిస్థితులు క్రియేట్ చేయొద్దు అని చెప్పి కార్యకర్తలకు క్లియర్గా డైరెక్షన్ ఇస్తున్నారు. దీన్ని బట్టే తెలుస్తుంది ఈరోజు ఎవరు విధ్వంసం సృష్టించారు, ఎవరు పరిశ్రమలు రావడానికి లేని వాతావరణాన్ని ఎవరు సృష్టించారు. ఈరోజు పరి పరిశ్రమలకు కావాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చర్, చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను, దాదాపు ఐదేళ్లలో రోడ్ల యొక్క గుంతలు పూడ్చలేకపోయారు. ఈరోజు రోడ్ల పరిస్థితి మెరుగుపడిందా ఈ యాభై రోజుల్లో? అదేవిధంగా కావాల్సిన బేసిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా మేము ప్రొవైడ్ చేస్తామని చెప్పి గవర్నమెంట్ తరఫున ముఖ్యమంత్రి గారు కానివ్వండి, మిగిలిన కన్సర్న్ మినిస్టర్స్ కానీ అష్యూరెన్స్ ఇస్తున్నారు. అందుకే ఈరోజు యాభై రోజుల్లోనే చాలా పరిశ్రమలు మన రాష్ట్రానికి రావడానికి, ఇక్కడ పెట్టుబడులు పెట్టడానికి సిద్ధపడుతున్నారు.
Thank you sir.